Kreesthu vijayam అనేటువంటి మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఈ ఛానల్ని ఫాలో అవుతున్నారా? లేకపోతే క్రొత్తగా ఈ ఛానల్లోకి ఇప్పుడే ఎంటర్ అయ్యారా? ఈ ఛానల్లో వీడియోస్ మీకు నచ్చాయా? నచ్చితే like చేయండి, ఒక మంచి comment చేయండి, అట్లాగే ఇతరులకు share చేయండి. Subscribe చేయటం మర్చిపోకండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ పెరిగే కొలది మన వీడియోస్ అనేకుల్లోకి ఇంకా లోతుగా ఇంకెక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. అనేకులు సత్యాన్ని తెలుసుకుంటారు, అనేకులు యేసు ప్రభును గూర్చిన సత్యాలు నేర్చుకుంటారు. ఎందుకంటే మన Kreesthu vijayam అనే ఛానల్లో మరి క్యాజువల్గా ఉండేటువంటి వార్తలతో పాటుగా అద్భుతమైన సాక్ష్యాలు కూడా వెలువడతాయండి. అట్లాగే Church వర్తమానాలు వస్తాయి. అలాగే హైందవులు అయినటువంటి వారు కొందరు మూర్ఖులు, మతోన్మాదులు, కొందరు Bible అవమానించినప్పుడు, హేళన చేస్తున్నప్పుడు, Bible తప్పు అని చెప్తున్నప్పుడు వాటికి ధీటైనటువంటి జవాబులు ఈ ఛానల్ నుండి మేము అందిస్తున్నాం.
సర్వలోక జగద్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. పాపం కొంతమంది బ్రతుకు తెరువు కోసమో లేక ఏ పని పాట లేకనో సోషల్ మీడియాలో ఒక మంచి పేరు సంపాదించుకోవాలి అన్న దురాశతోనో, లేకపోతే ఎవరైనా ప్రలోభ పెడితే వాటికి ఆశపడి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ వీధులంబటి తిరగడం, తర్వాత రోడ్డు ప్రక్కనే చిన్న చిన్న పూరు గుడిసెలు వేసుకుని జీవించే వారి దగ్గరికి వెళ్ళడం. ఒకవేళ వాళ్ళు ఏదైనా యేసుప్రభుని వెంబడిస్తుంటే అమ్మ అది వద్దు, మంచిది కాదని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి, లేదా నయానో భయానో ఏదో ఆశ పెట్టో మంచిగో మాట్లాడో ఏదో లేనిపోని గొప్ప ప్రేమ అక్కడ నటిస్తూ వాళ్ళని తిరిగి మళ్ళీ హిందుత్వంలోకి తెచ్చే ప్రయత్నంలో భాగంగా కొంతమంది పాపం చాలా ప్రయాసపడుతున్నారండి. వాళ్ళకి మనం thanks చెప్పాలి ఒక విధంగా క్రైస్తవ సమాజం. ఎందుకంటే ఒకవేళ తప్ప తాలు అనేటువంటివి క్రైస్తవ్యం నుంచి తొలగిపోతాయి, శ్రేష్టమైన గింజలు రాశిలోనే నిలబడతాయి. ఇది సత్యం అండి. ముమ్మాటికి ఈ మాట సత్యం, ఇదే సత్యం, గుర్తుంచుకోండి. సరే, నేనైతే విచారించనండి, నేనైతే సంతోషిస్తాను. ఏదన్నా తాత్కాలికంగా ఆశపడి ఏదో చిన్న చిన్న ఈవులు, లాభాలు, ఆరోగ్యాలు, మేలుల కోసం ఆశించి ప్రభు దగ్గరకు వచ్చేవాళ్ళు ఎక్కువ కాలం యేసుక్రీస్తులో నిలబడలేరండి. తప్పకుండా వాళ్ళు తిరిగి మళ్ళా లోకంలోకి వెళ్ళిపోతారు. ఒకవేళ వీళ్ళు గర్వాపసి చేయకపోయినా అట్లా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, తామంతట తామే.
మేమేమంటామంటే ఇలాంటి చెత్త, చెదలు, దుమ్ము, దుమారం, తప్ప, తాలు ఇదంతా కొట్టుకుపోవాలి. ఒక విధంగా వీళ్ళు మనకి సహాయం చేస్తున్నట్టే. అందుకని నేను ఎక్కడ గర్వాపసి చేసే విధానాన్ని చూసి అస్సలు నొచ్చుకోనండి. ఇది వాస్తవం అండి, నమ్మండి మీరు కూడా. ఈ పనిలో భాగంగా ఒక అమ్మాయి, అంటే భార్యాభర్తలు ఉన్నారండి. వాళ్ళ హస్బెండ్ పేరు ఏంటో నాకు అంత ఐడియా లేదు, కానీ ఆ అమ్మాయి పేరు మాత్రం సుధా అని నాకు గుర్తుంది. ఈ అమ్మాయి భార్యాభర్తలు కలిసి, తన భర్తతో కలిసి, మరి పిల్లలు ఉన్నారో లేరో నాకైతే తెలియదండి. మొత్తానికి ఈ పని పట్టుకొని ఎవరో వీళ్ళకి ఖచ్చితంగా సహాయం అందుతుందండి. ప్రతి నెల వీరికి ఖచ్చితంగా సహాయం చేస్తున్నారు, నేను నమ్ముతున్నాను. కాదని వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పమనండి. వాళ్ళు ఇచ్చే నెలసరి సహాయానికి ఆశపడి ఈ సుధా గారు తన భర్తతో కలిసి వీళ్ళ టార్గెట్ అంతా బాగా నిరుపేదలు, భిక్షమెత్తుకునేటువంటి వారు, ఎక్కడన్నా రోడ్ల ప్రక్కనే తూముల్లో జీవించేవారు, చిన్న డేరాలు వేసుకుని చిన్న గుడిసెలు వేసుకుని బ్రతికేవారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు టార్గెట్ చేస్తూ మత మార్పిడి చేస్తున్నాం, ఓహో మరలా తిరిగి గర్వాపసి కార్యక్రమాలు జోరుగా సాగిస్తున్నాము అంటూ టమకా వాయించుకోవటం, మోగించుకోవటం వీళ్ళకి బాగా అలవాటు. సెలపు డబ్బా మోగించుకోవటం వీళ్ళకి బాగా అలవాటు. సరే, దీనిలో పనిలో భాగంగా మరి మన ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కూడా కలిసినట్టున్నాడండి. బహుశా మరి ఎక్స్ క్రిస్టియన్ చూడబోతే ఏదో ఒక కారు కూడా మెయింటైన్ చేస్తున్నాడు ఆ తమ్ముడు. సరే, మంచిదే. మా అందరూ అట్లా లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు ఆ ఛానల్స్ పెట్టుకొని. మరి మన ప్రవీణ్ మాత్రం ఎందుకు సంపాదించుకోకూడదు? కాబట్టి దాని విషయంలో అయితే నేనేమి కుళ్ళుకోనండి. నేను హ్యాపీయే. ప్రవీణ్ కాదు, కరుణాకర్ అయినా, మనతో పరిచయస్తులు ఎవరైనా సరే, నా పరిచయస్తులు ఎవరైనా సరే, వాళ్ళు హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా ఎవరైనా సరే అభివృద్ధి చెందాలి, దినదినం దీవించబడాలి, చక్కగా వాళ్ళు సంతోషంగా బ్రతకాలి. వాళ్ళే కాదు, వాళ్ళ పిల్లలు, కుటుంబాలు సంతోషంగా బ్రతకాలి. నేను ఏమండోయ్, ఇది మంచి మనసుతో చెప్తున్న మాట ఇది. నాకైతే ద్వేషం ఏమి ఉండదండి. తాత్కాలికంగా ఏదైనా సందర్భం వస్తే ఆ సందర్భంలో మాట్లాడేస్తాం, అరిసేస్తాం, లేకపోతే వాద ప్రతివాదం జరుగుతాయి. అయితే ఈ మధ్య ఈ సుధా అనేటువంటి అమ్మాయి తన భర్త ప్రవీణ్ వాళ్ళతో కూడా కలిసి ప్రోగ్రామ్ చేస్తున్నట్టుగా నాకు అర్థమవుతుందండి. ఎవరో పంపించినట్టుగా కూడా ఉన్నారు, బట్ నేను కూడా చూశానండి. ప్రవీణ్ వీడియోలు నాకు వస్తాయి. సో కనుక ఆ వీడియోలో ఒక రోడ్డు ప్రక్కనే పాపం బాగా స్లమ్ ఏరియా లాగా ఉంది, చిన్న చిన్న డేరాలు వేసుకొని ఆ పాపం పేద స్థితిలో ఉంటూ ప్రభువుని ఎంతో నమ్మకంగా ఆరాధించుకుంటూ, ఏమండి వాళ్ళ వృత్తి ఇతనే అడిగాడండి, మీరు ఏం చేస్తారని అడిగాడు ప్రవీణ్. సరే, ఆ వీడియో ఒకసారి చూద్దామా? ఒకసారి చూద్దాం.
ఏ చర్చికి వెళ్తున్నారు?
ఇక్కడ మన ఆరోనయ్య Church.
అవునా? ఆరునే వస్తున్నారా మరి?
వస్తాడు,
మంచి చికెన్ వండి పెడుతున్నారు.
వస్తాడమ్మా, అప్పుడప్పుడు వస్తాడు.
చికెన్
కానుకలు ఇస్తారమ్మా మీరు? కానుకలు కానీ ప్రతి నెల ఎంత ఇస్తారు కానుకలు?
ఇస్తాం. అంటే మనం దేవుడి చందా చెప్పం కదయ్యా, ఇంత అని ఉంటది.
మేమేం
అంటే మామూలుగా మీ జీతంలో 10% ఇస్తారంట కదా, 10% ఇస్తారా?
దేవుడి చందానే మేము చెప్పం. అంటే మనము నెలకోసారి జమ చేసుకున్నాయి, అవి ఎంతన్నా ఉండని లెక్క ఉండదు ఇక వాటికి.
అదే అంటే దేవుడికి ఇస్తున్నారు కదమ్మా, దేవుడికి ఇస్తున్నారు లెక్క ఉంటుంది అయితే.
సందా మీద లెక్క పెట్టమయ్యా.
అంటే మామూలుగా మీరు ఏం పనులు చేస్తుంటారు మీరు?
మేము చిక్కెంటికలు కొద్దిమంది తిరుగుతారు, సోఫా వర్క్ చేస్తారు మగోళ్ళు, కొద్దిమంది చేతి పనులు
సోఫా పనులు చేస్తారు, చెక్కటికలు చేస్తారు.
వీళ్ళ
చేసుకుంటారు.
అంటే మీకు వచ్చే డబ్బులు తక్కువ,
జీవన విధానం గురించి చెప్తున్నారండి.
తక్కువ
ఏదో కష్టం చేస్తున్నారు.
ఏదైనా కొంతమంది ఏదైనా సోఫా వర్క్ చేసుకోవటం, ఏదన్నా పాత వాటిని బట్టలు వాడుకోవటం, ఇక ఒకవేళ స్త్రీలు వీళ్ళైతేనే కొంతమంది చిక్కెంటుకలు కొనుక్కోవడం, వాటిని ఏదన్నా తయారు చేసుకోవటం చేతి వృత్తిలాగా.
అంతో ఇంతో కష్టం చేసుకొని బతుకుతాం.
అంటే ఇంకెంతకంటే తక్కువ స్థాయిలో పనిచేసుకునే వాళ్ళు ఉండరండి. వీళ్ళు బాగా లీస్ట్, చాలా పేదలు. చూసారా వీళ్ళ టార్గెట్ ఏంటో? చాలా నిరుపేదలు. బహుశా మనం వెళ్ళి చెప్పేస్తే వాళ్ళు ఒకవేళ రేపు నేను కారేసుకెళ్ళి అమ్మ యేసు ప్రభువుని నమ్ముకోండి అని చెప్తే వాళ్ళు నమ్మేస్తారండి. ఎల్లుండి Musilms వెళ్ళి అమ్మ ఖురాన్ నమ్ముకోండి అంటే నమ్మేసుకుంటారండి, ఓకే అయ్యా అంటారు. హిందువులు వెళ్ళి అమ్మ రాముడు నమ్ముకోండి అంటే అట్లాగనయ్యా అంటారు. ఇట్లాంటి ప్రజలండి, చాలా అమాయకులండి. ఎవరైతే చెప్తే అది నమ్మేటువంటి వాళ్ళు. చూసారా? అయితే ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఏముండోయ్, నోట్ this point, Praveen జీవితంలో మొట్టమొదటిసారిగా నాకు తెలిసి అతి భయంకరమైన చేదు అనుభవం ఇదే. ఆయన టైటిల్లోనే పెట్టుకున్నాడండి. ఆ సువార్తలో ప్రవీణ్ కుమార్కి చేదు అనుభవం అని పెట్టాడండి టైటిల్ కూడా. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం నేను ఆ టైటిల్తో చూడటం. బాగా చేదు అనుభవం ఎదురైందంట. ఎందుకనండి, పాపం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో నాలుగు మంచి మాటలు చెప్పి ఎలాగలా వాళ్ళని మిస్ప్రైజ్ చేసి వాళ్ళ మైండ్లు వాష్ చేసి తిరిగి గర్వాపసి చేద్దామని ప్లాన్ చేశారు ఈ బ్యాచ్. <laughs> ఈ బ్యాచ్ ఇంక ఇది చెప్పాను కదండి, వీళ్ళ పని ఇదే. వాళ్ళు అలా చేస్తేనే వాళ్ళకి జీవనాధారం, లేకపోతే బహుశా వీళ్ళకి ఇది డైలీ కష్టమేమో పాపం, పోన్లేండి. సరే, అయితే చేదు అనుభవం ఎందుకు ఎదురైంది? వీళ్ళు చాలా నైస్గా, ప్రవీణ్ కూడా మీరు ఆలోచిస్తే అబ్జర్వ్ చేస్తే నేను వినిపిస్తానండి. నేను క్రిస్టియన్ని, నేను క్రిస్టియన్నే, పాపం వాళ్ళు నమ్మించేశాడండి. అందుకని వాళ్ళు కూడా నమ్మకంతో ఉండి ఒక ఆవిడంటది, ఏముండోయ్ చెంప చెల్లుమనిపించేటువంటి ఒక మాట అందండి. ఏమంది? ఏమంటది? ఇప్పుడు మీరు హుండీల్లోకి తీసుకెళ్ళి బంగారం వేయట్లేదా?
వెండి వేయట్లేదా? కానుకలు వేయట్లేదా? మరి మీరు దేవుడికి ఇవ్వట్లేదా? మేమంటే దీంట్లో తప్పేంటి? అబ్బా చెంప చెల్మన్నట్టు కొట్టిందండి ప్రవీణ్ని, మన ప్రవీణ్ని. <laughs>
ఉన్నారు కదా, చెప్పొచ్చు కదా. వీళ్ళ దగ్గర కూడా పాస్టర్ డబ్బులు తీసుకుంటా ఉన్నట్టే మీరేం చేస్తున్నారు అంటే మీరు కూడా ఇస్తున్నారా?
అది
వాళ్ళు అబద్ధాలమ్మా.
గుళ్ళకాడ కూడా పెద్ద పెద్ద ఉండీలు పెడుతున్నారు.
ఎవరి దగ్గర?
బంగారము అవన్నీ వేస్తారు.
ఎవరి దగ్గర?
గుళ్ళకాడ కూడా పెద్ద పెద్ద ఉండీలు పెడుతున్నారు.
ఎవరి దగ్గర?
బంగారము అవన్నీ వేస్తారు.
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర?
ఈయన అంటే
దెబ్బకు ఇక ఏం మాట్లాడాలో అర్థం కాల. ఆ ఒక్క మాట ఇదిలించి అట్లా అవతలకి వెళ్ళిపోయింది. అప్పుడు వీళ్ళంతా ఏమనుకుంటున్నారు, అమ్మా లేదమ్మా ఈ అబ్బాయి కూడా మన క్రిస్టియనేనంట, క్రిస్టియనేనంట, మన క్రిస్టియనే, పాపం క్రిస్టియన్ అని నమ్మి ఆయనతో అంత సంభాషణ చేస్తున్నారండి. ఇతను కూడా అవునమ్మా నేను క్రిస్టియన్, నేను మీ మేలు కోసం చెప్తున్నాను.
నమ్ముకున్న వాళ్ళేనంట వీళ్ళు, వాళ్ళు కాదు, అమ్మ వాళ్ళు కాదు, వీళ్ళు కూడా Christians.
ఆయన కూడా క్రిస్టియనే.
మేము కూడా Christians అమ్మా, మేము కూడా క్రిస్టియన్సే అమ్మా.
కానీ అది దేవుడి సందా కదే, దానికి మనం
మరి ఇది తప్పు కదా ప్రవీణ్, నువ్వు క్రిస్టియన్ ఎందుకు అవుతావు? అసలు ఎందుకు నువ్వు క్రిస్టియన్వా హిందువా? ఒకసారి నాకు వీడియో ముఖంగా చెప్పు. ఇప్పుడు ఈ వీళ్ళ దగ్గరకు వచ్చి నేను క్రిస్టియన్ అని చెప్తున్నావు. నువ్వు క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ వ్యతిరేకమైన వీడియోలు ఎందుకు పోస్ట్ చేస్తున్నావు? నువ్వు హిందువు అయితే అంత ధైర్యం ఉంటే నేను హిందువుని అని వాళ్ళతో సంభాషణ చేసి నేను హిందువుగా మారాను, లేదా క్రిస్టియానిటీలోంచి హిందువుగా మారాను, నేను హిందువుగా మీతో మాట్లాడుతున్నాను అని ఎందుకు డేర్ చేయలేకపోయావు? అంటే వాళ్ళలో మనిషిగా మెల్లగా అట్లా దూరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏదో మరి పాపం ఒప్పింపు చేసి మెల్లగా వాళ్ళ బయటికి తెచ్చి ఓ ఇదిగో గర్వాపస్ అయిపోయింది అని చెప్పడానికి పన్నిన కుట్ర ఫెయిల్ అయిపోయింది పాపం వీళ్ళకి. సరే పాపం ఏం చేద్దామండి, చేదు అనుభవం ఎదురైపోయింది. ఓకే, ఇది చూసినప్పుడు నాకు నవ్వొచ్చింది పాపం. మా ప్రవీణ్ ముఖం చూడాలి, అక్కడ ఉన్న వాళ్ళ ముఖం చూడాలి. తీరా చివరికి అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు తెలుసా? అరే మనం వాళ్ళతో ప్రేమగా మాట్లాడాలండి, ప్రేమగా మాట్లాడాలండి, మంచిగా మాట్లాడాలండి అని చెప్తుంది ఆ సుధా అనేటువంటి అమ్మాయి. సుధా అని అనుకుంటున్నాను ఆ పిల్ల, ఆమె పేరు. అయితే మనం ఏం మాట్లాడాము, మంచిగానే మాట్లాడాంగా, రాముడి గురించి చెప్పామా, కృష్ణుడి గురించి చెప్పామా, మనం మాట్లాడాము, వాళ్ళు ఏమైనా యాక్సెప్ట్ చేయట్లేదు, అంగీకరించట్లేదు, మనం ఏం చేస్తాం?
అయితే ఏంటంటే వాళ్ళకి ఎట్లా వెళ్ళాలంటే మనము ప్రేమపూర్వకంగా మాట్లాడితేనే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టైం ఇస్తారు మాట్లాడడానికి.
ఇప్పుడు
వాళ్ళకి అట్లా కాదు, వాళ్ళకి అట్లా కాదు అసలు.
మనం ఏమన్నా రాముడి గురించి చెప్పామా, కృష్ణుడి గురించి చెప్పామా?
అంతే కదా. పాపం ఈ గట్టి గింజల్లా ఉన్నాయండి. ఈ గట్టి గింజలు ఏం చేసినాయి అంటే ఇంకా వీళ్ళ మాటలకి లోబడకుండా వీళ్ళని తిరుగు ప్రశ్నించేటప్పటికి, వీళ్ళని క్వశ్చన్ చేసేటప్పటికి, వీళ్ళకి గట్టిగా వార్నింగ్ పడేటప్పటికి పాపం ఏం చేయలేక బిక్క మోకాలు వేసుకుని తిరుగు టపా, ఏమండి పోస్ట్ మరలా ఏమైంది, తిరుగు టపాలో వచ్చేసినట్టుగా వెనక్కి వచ్చేసారు. పాపం వెనక్కి వచ్చేసి మళ్ళీ దారులు ఎవరో కనపడితే వాళ్ళతో కలిసి మాట్లాడారండి. అయ్యా అయ్యా వాళ్ళు హిందువులే, మేము వెళ్ళమండి, మేము ఖచ్చితంగా హిందుత్వంలో ఉంటాం, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఏదో దారిలో చెప్పారండి. అది వేరే విషయం. కానీ వీళ్ళు ఎవరినైతే టార్గెట్ చేశారో ఆ టార్గెట్ చేసినటువంటి వాళ్ళు మాత్రం రివర్స్ టార్గెట్ చేసి ఏమండి అసలు సూటీగా బాంబును పేల్చినట్టుగా పేల్చేసి, ఏం మీకు చేయట్లేదా, మీ గుడుల్లో చేయట్లేదా, మీ పూజారులకి డబ్బులు ఇవ్వట్లేదా, మీ గుడుల్లో బంగారాలు వేయట్లేదా, అలాంటప్పుడు మా పాస్టర్ గారికి ఇస్తే తప్పేంటి, మా గుడిలో కానుకలు ఇస్తే తప్పేంటి, మేము ఎంత పేదవారు అయితే మాత్రం ఏంటి, మాకున్న దాంట్లోనే మా యేసయ్యకి ఇస్తాం. ఇది శభాష్ అండి. ఇట్లా మాట్లాడాలి. చూసారా, వీళ్ళని చూసి ఇంత ఏమండి పాపం చదువు లేదు, చాలా చదువు తక్కువగా ఉంది, రోడ్లు ప్రక్కన చిన్న గుడారాలు వేసుకుని పట్టాలతో కప్పుకొని జీవనోపాధి చేసే వీళ్ళు ఏమండి, వీళ్ళు ఎంత మంచి వాళ్ళండి. వీళ్ళు ఎక్కడన్నా నాకు దగ్గరగా ఉంటే ఖచ్చితంగా నేను విజిట్ చేయడానికి ట్రై చేస్తానండి. మన ప్రాంతాల్లో ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా నేను కొంచెం హెల్ప్ చేస్తాను ఫుడ్ విషయంలో. ఓకే, కనుక నాకైతే ఇది నిజమైన క్రైస్తవ్యం అంటే. నిజమైన క్రైస్తవులు ఎప్పుడు కూడా రుచి చూచిన తర్వాత వెనక్కి వెళ్ళరు. పాస్టర్ గారు కారు ఉందా? ఉంది. ఇల్లు వాకులు ఉందా? మంచి ఇల్లు వాకులు ఉంది. మరి మీకు లేవు కదా. చూసారా, ఆ పాయింట్ పట్టుకొని ఎలాగలా పాస్టర్ గారుల మీద ఆ విషం చిమ్మే పద్ధతి మన ప్రవీణ్ మాత్రం మానుకోవటం లేదు. ఎలాగలా చర్చీలు మూతెయ్యాలి, పాస్టర్లను ఆపేసేయాలి అన్నటువంటి తత్వంతో మన ప్రవీణ్ మాత్రం ముందు కొనసాగుతున్నాడండి. ఇలా ఒక ముళ్ళు కూడా ఉండటం మంచిదే. క్రైస్తవ సమాజానికి ఒక ముళ్ళు లాంటిది ప్రవీణ్ అనేటువంటి వాళ్ళు, కరుణాకర్ అనేటువంటి వాళ్ళు, ఏమండి లలిత్ కుమార్ గారు కానీ ఇట్లా కొంతమంది బ్యాచ్ ఉన్నారు. వీళ్ళంతా ఒక విధంగా క్రైస్తవ సమాజానికి ముళ్ళు లాంటి వాళ్ళు. కానీ ఈ ముళ్ళు అప్పుడప్పుడు గుచ్చుతూనే ఉండాలి. అప్పుడే క్రైస్తవ్యం కాస్తంత ఆ వృద్ధిలోకి వస్తుంది, మెలకువగా ఉంటుంది, నిద్రపోకుండా ఉంటుంది. ఏమండి ఈ పోరాటాలు చేస్తూ ఉంటుంది, కాస్త చురుకుగా ఉంటారు, తమను తమను కాపాడుకునే ప్రయత్నం చేసుకుంటారు. ఓకే, రైట్ అండి. ఆ వీడియో మళ్ళీ ప్లే చేస్తాను చూడండి.
లెక్క కట్టం.
తీసుకోవాలమ్మా. ఏం చెప్తున్నామంటే ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటే ఏం కాదు, వాళ్ళ దగ్గర ఫుల్ డబ్బులు ఉంటాయి, ఎంత ఇచ్చినా ఏం కాదు.
నిజమేలే అమ్మ.
లేని వాళ్ళ దగ్గర అని చెప్తున్నా. లేని వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దేవాలయాలకు వెళ్ళి బంగారం వేస్తారా? వాళ్ళ దగ్గర ఫుల్ బంగారం ఉంటే అప్పుడు తీసుకెళ్ళి ఒంటి మీద ఉన్న బంగారం వేస్తారు.
ఏం లే అమ్మ.
మనమంటే ఒక 20 10.
అది నేను ఏం చెప్తున్నా అంటే
అవునమ్మా, ఇప్పుడు మీ పరిస్థితులే బాగాలేవు కదా, మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి పాస్టర్కి? పోనీ ఆ పాస్టర్ ఏమైనా పేదోడా? పాస్టర్కి ఏమైనా తిండికి గతి లేదా? ఇప్పుడు పాస్టర్ ఏమైనా పేదోడా? పాస్టర్కి ఏమైనా తిండికి గతి లేదా? వాడు లక్షలాది ఖర్చు ఉన్నటువంటి కారులో తిరిగేవాడు, ఎందుకు ఇవ్వడము?
ఓకే,
మీరు ఇప్పుడు పెద్దవాళ్ళు ఇక్కడ ఏదైనా చెప్పొచ్చు కదా వీళ్ళకి ఏమన్నా. ఇటు ఇవ్వండి. పింకీ, పింకీ, ఇది ఒకసారి చదవండి, ఒకసారి చదవండి. చదువుకున్న వాళ్ళు నీకు చదువు వచ్చమ్మా? Telugu వచ్చా? Telugu చదువుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? Telugu చదవడం వచ్చా?
ఇది క్రైస్తవులు అలాగే మాట్లాడాలి, క్రైస్తవులు
ఇది మొత్తం చదవండి అమ్మా. వద్దొద్దు, చదవచ్చా?
అలాగే ధైర్యంగా సమాధానం చెప్పాలి.
Telugu చదవడం వచ్చా? సరే, ఓకే, సరే చదవండి.
ఎస్,
ఒకసారి చదివిన తర్వాత ఇది మీ పాస్టర్కి ఇవ్వండి. బాబు మీకు రండి చెప్తాను.
వాడు అమాయకుల్ని, పేదవాళ్ళని, మీలాంటి కాయ కష్టం చేసుకునే వాళ్ళని మతం మార్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మోసం చేస్తున్నాడు పాస్టర్.
వామ్మో! మొత్తానికి ఈయన చివరి మాటలు కూడా మనం వినాలండోయ్. చిట్ట చివరిన పాపం Telugu పటాలు ఏం మాట్లాడుతున్నారో ఆ మాటలు కూడా విందాం.
అది మీరు ఫస్ట్ మైండ్లో పెట్టుకొని, వాడు కార్లలో బిల్డింగ్లు కట్టుకుంటూ చర్చిలు అన్నీ కట్టుకుంటూ మోసం చేస్తున్నాడు. అటువంటి వారికి కానుకలు మీరు దాచుకోండి, ఇంట్లో ప్రార్థన చేసుకోండి, ఇంట్లో Bible తీసుకొని ప్రార్థన చేసుకొని ఏసాయి అనుకోండి. వాడికి ఎందుకు డబ్బులు ఇవ్వడము?
అవునమ్మా, అదే.
కరెక్టే కదా? మీరు ఇంట్లో Bible చదువుకోండి, ఇంట్లో ప్రార్థన చేసుకోవద్దని చెప్పి దేవుడు చెప్పాడా?
ప్రవీణ్ గారు, అక్కడ మీటింగ్ ఉంది మనకి, తొందరగా.
సరే ఆలోచించండి అమ్మ, ఓకేనా?
రైట్.
ఉంటాను మరి. మా ఒకసారి ఆలోచించండి, మీకోసమే చెప్తున్నా.
God bless you all అండి.
మీరు ఇప్పుడు చర్చికి డబ్బులు ఇస్తారు నాకు.
చాలా సంతోషం. ఈ వీడియోని మీరు ఆసక్తిగా విన్నారు. ఈ వీడియో మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇతరులకు కూడా మీరు share చేయటం మర్చిపోకండి. బై the way, మీరు క్రొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ అందరికీ వందనాలు. వన్స్ అగైన్ వందనాలు. God bless you.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.